సో, అంటే ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్‌కి ఇచ్చే రెమ్యూనరేషన్ ఎలా ఉంటుంది? వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది?
రెమ్యూనరేషను ఆహ్, మినిమల్సే ఉంటాయండి. మాక్సిమం ఏముండదు. ఇప్పుడు మాక్సిమం మనం డిమాండ్ చేసామనుకోండి, they will switch to another artist.
హ్మ్.
అది ఎప్పుడో పర్టిక్యులర్‌గా ఉంటుంది. ఇప్పుడు మేము కూడా వినేదేంటంటే ఏదైనా చిన్న సినిమా అండి అంటారు.
హ్మ్.
ఏది చిన్న సినిమా? ఏది పెద్ద సినిమా? అట్లా ఇప్పుడు చిన్న సినిమాలు కూడా they are doing fantastic అసలు. ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి.
అవును.
కానీ మనకి చెప్పేటప్పుడు మాత్రం చిన్న సినిమా అండి. హ్మ్. దీనికంత రెమ్యూనరేషన్ ఇవ్వలేము మేము.
హ్మ్.
ఇంతే ఇవ్వగలుగుతాము అని. అలా అని మనం ప్రతి చాన్స్ మిస్ చేసుకోలేం.
కరెక్ట్.
అంటే ఇక్కడే ఉన్నాము. ఇందులోనే ఉన్నాం కాబట్టి.
హ్మ్.
అంటే దీనికి పక్కకు వెళ్ళిపోయి వేరేది చూస్ ఆహ్, చూడటానికి కూడా లేదు.
అవును.
అంటే ఇప్పుడు దీంట్లో అలవాటు పడిపోయాం కాబట్టి. ఆహ్, అన్ని మినిమమ్సేనండి. మాక్సిమమ్స్ అయితే చాలా తక్కువ.
అయితే మీరు ఓపెన్ అయ్యేతట్టు లేరు. నేను ఇంకాస్త లోతుగెళ్లి అడుగుతాను.
యాహ్! ఓకే.
జ్యోతి వర్మ తీసుకున్న హైయెస్ట్ రెమ్యూనరేషన్ ఎంత? లోయెస్ట్ రెమ్యూనరేషన్ ఎంత?
ఆహ్, హ్మ్. నేను చెప్పదలుచుకోలేదు యాక్చువల్లీ. హైయెస్ట్ రెమ్యూనరేషన్స్ అయితే నేను ఇప్పుడు 'ఘాటీకి' తీసుకున్నాను. అంతకు ముందు ఒక మూవీకి కూడా హైయెస్ట్ రెమ్యూనరేషన్సే తీసుకున్నాను.
హ్మ్.
ఆహ్, లోయెస్ట్ అంటే నేను ఫైవ్ హండ్రెడ్ కూడా తీసుకున్నాను మూవీకి.
ఫైవ్ హండ్రెడ్ మూవీకి.
యెస్. యెస్. ఆ! <chuckles> అంటే స్టార్టింగ్ కెరియర్‌లో ఆహ్, five hundred five hundred max thousand rupees తీసుకున్నానంతే.
ఆ! ఓ